హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులసి మొక్క అత్యంత గౌరవనీయమైన మొక్కగా పరిగణించబడుతుంది. ఈ మొక్కను పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. తులసి మొక్కకు కొన్ని వస్తువులు సమర్పిస్తే ఐశ్వర్యము, అదృష్టము పెరుగుతాయి. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. హిందూ మతం ప్రకారం జ్యోతిష్య శాస్త్రంలో తులసి మొక్కకు ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంది. ఇది లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారము తులసి మొక్క మీ ఇంట్లో ఉంటే ఆనందము, శ్రేయస్సు పెంచడంతో పాటు అనేక సమస్యల నుండి ఉపశమనం పొందడానికి సహాయపడుతుంది. ఇది అనేక ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. దాని సానుకూల శక్తిని పెంచుకోవడానికి మనం అనేక నియమాలను పాటించాలి. ఇళ్లలో తులసి మొక్కను పెట్టుకోవడం, దానికి పూజలు, నైవేద్యం పెట్టడం సాంప్రదాయంగా వస్తుంది. పూజలో తులసి ఆకులు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రధానంగా తులసి మొక్కను సరైన దిశలో ఉంచాలి. తులసి మొక్కలు నాటడానికి ఉత్తరము, ఈశాన్య దిక్కులు ఉత్తమమైనవి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది ఏదైనా ప్రతికూల శక్తిని తొలగించి ఆనందాన్ని పెంచడంలో సహాయపడుతుంది. ఇంట్లో తులసి మొక్క ఆనంద ప్రశాంతతను పొందడంలో సహాయపడుతుంది. తులసి మొక్క క్రమబద్ధంగా చక్కగా ఉండాలి. మొక్క చుట్టూ ఖాళీ స్థలము బహిరంగంగా ఉండాలి. అడ్డంకులు, చెత్త, చీపుర్లు మొదలైన అపరిశుభ్రమైన వస్తువులు లేకుండా ఉండాలి. జీవితంలో కష్టాలు సహజం. దానికి కారణం కొన్నిసార్లు శ్రమ అయితే కొన్నిసార్లు గ్రహాల ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు వాస్తుశాస్త్ర ప్రకారం తులసి ఆకులను రాత్రిపూట కోయరాదు. ఎందుకంటే ఇంట్లో వాస్తు దోషాలతో పాటు అనేక సమస్యలు వస్తాయి. సాధారణంగా సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తీయకూడదు. ఎందుకంటే మొక్క రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటుంది. ఈ సమయంలో దానిని తాకడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనవుతారు. తులసి కోటకు లేదా మొక్కకు ఈ 4 వస్తువులు నైవేద్యంగా సమర్పించడం వల్ల సకల సంపదలు పెరుగుతాయని చెప్తున్నారు. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. నెయ్యి దీపం 2 సార్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోజుకు 2 సార్లు నెయ్యి దీపంతో తులసిని వెలిగించాలి. దీన్ని ప్రధానంగా ఉదయం, సాయంత్రం సూర్యాస్తమయంలో సమయంలో వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. ఏదైనా ఆర్థిక సమస్య ఉంటే తప్పకుండా నెయ్యి దీపం వెలిగించాలి. స్వచ్ఛమైన ఆవు పాలు తులసి మొక్కకు మనం సమర్పించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఆవు పాలు. ఆవు పాలను గురు శుక్రవారాల్లో స్వచ్ఛమైన ఆవు పాలను నైవేద్యంగా అందించాలి. ఇది మీ సమస్యలను పరిష్కరిస్తుంది. అలాగే ఈ పరిష్కారం చేయటం వల్ల మీ కలలు నెరవేరుతాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. సాధారణంగా రోజు తులసికి నీళ్లు సమర్పిస్తారు. రాగి పాత్రలో కాస్త పసుపు వేసి నీళ్లలో తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే అద్భుతాలు ఫలిస్తాయి. మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉంటే కూడా ఇది సహాయపడుతుంది. చెరుకు రసం నైవేద్యం. చెరుకు రసాన్ని ప్రధానంగా తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే చాలా శుభప్రదమని చెప్తున్నారు. ఈ వస్తువును అందిస్తే అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.